హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life Channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే Egg puff అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీనికి ఓవెన్ కూడా అవసరం లేదండి, మనం ప్యాన్లోనే ఈజీగా కాల్ చేసుకోవచ్చు. అందరికీ ఓవెన్స్ ఉండవు కదండి, ఇలా లేని వాళ్ళు కూడా ఇలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే నేను చెప్పిన విధంగా తయారు చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మైదా తీసుకొని హాఫ్ కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఇలా రెండు పిండిలు మిక్స్ చేసిన దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే టేస్ట్కి తగ్గంత సాల్టు, కొంచెం సోడా ఉప్పు, మనకు పిండి అనేది మెత్తగా వచ్చేదానికి కొంచెం సోడా ఉప్పు, ఈ పిండిలో కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. బటర్ లేకపోతే కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పిండిని అనేది ఇలా మంచిగా కలుపుకోండి. పిండి మనం ఎంత బాగా కలుపుతామో అది చపాతీ కానీ ఏదైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా కలుపుకొని పిండి అనేది ఒక మంచి ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని అనేది ఇలా మెత్తగా పిసికేసి పక్కన పెట్టుకుందాము. నేను వీడియోలో చూపించిన విధంగా పిండి కలుపుకుంటే మీకు Egg puff అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపి ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకైతే మనకు ఎగ్స్ కావాలి కదండి. ఎగ్స్ తీసేసుకొని మనము బాయిల్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా తరపున కృతజ్ఞతలండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఐదు ఎగ్స్ తీసుకున్నాను. ఇవైతే బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మనకు కర్రీ తీసుకుందామండి. ఈ కర్రీకి కావాల్సినవి అయితే మూడు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ నీట్గా మంచిగా కట్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని మంట అనేది తక్కువ అంటే సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్టు, టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి, మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం కలిపేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా ఉప్పు కారాలు అయితే ఒకసారి చెక్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మన కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఈ లోపల ఎగ్స్ అనేవి మనకు బాయిల్ అయ్యాయి. ఈ ఎగ్స్ని రెండు సగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మనం ఏ వంట చేసినా ఏ చేసినా టేస్టీగా ఉండాలండి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా అయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకొని మనం Egg puff అనేది తయారు చేసుకుందాము.
సేమ్ మనం చపాతీ చేస్తాం కదండి, అలాంటి ప్రాసెస్లోనే చేసుకుందాము. కొంచెం పిండి వేసుకొని ఇలా మెత్తగా ఉన్న పిండిని అయితే ఇలా పల్చటిగా చపాతీలుగా తయారు చేసుకోవాలండి. ఇలా నేను రెండు చపాతీలు అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాము. నాలుగు వైపులా ఇలా సమానం కట్ చేసుకుంటే మనకు ఒక షేప్ వస్తుందండి. స్క్వేర్ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కర్రీ పెట్టేసి ఎగ్ పెట్టేసి పైన ఉన్న పొరతో ఇట్లాగా క్లోజ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసేసేయండి. నాలుగు వైపులా ఉన్న వాటి పొరలతో దీన్ని క్లోజ్ చేసేసేయండి. ఇంకా మనకు ఇంకొక చపాతీ మనకు కింద ఉంది కాబట్టి దాన్ని కూడా సేమ్ అదే విధంగా క్లోజ్ చేసేసేయండి. ఇలాగ మీకు మూడు పొరలు కావాలన్నా చేసుకోవచ్చు, ఐదు పొరలు కావాలన్నా చేసుకోవచ్చు అండి. నేనైతే రెండు పొరలు కొంచెం లావుగా చేశాను, పల్చంగా వద్దనేసి కొంచెం లావుగా అయితే చేశానండి. ఇలా క్లోజ్ చేసేసిన దానివల్ల మనకు కర్రీ అనేది పోదు. రెండో రెండో చపాతీ ఇలాగ చేసాను, కానీ ఇవి కట్ చేయలేదండి, సేమ్ అలాగే పెట్టేశాను. అవి కూడా బాగున్నాయి. ఇప్పుడు దీని మీద కూడా కర్రీ పెట్టేసి ఎగ్ పెట్టేసి నాలుగు వైపులు అయితే క్లోజ్ చేసేసాను. ఫ్రెండ్స్, ఈజీగా టేస్టీగా చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా రెండో పొరను కూడా మనం ఇలా పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుందాము. ఇలాగా మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకుని కాల్చుకోవటమేనండి. చూసారు కదండి, నేనైతే ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేడి చేశాను, ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకు ఆయిల్ అనేది ఎక్కువ మంట మీద కాకుండా తక్కువ మంట మీదే మనం ఆయిల్ పెట్టేసుకొని ఇవి సిమ్లో పెట్టి కాల్చుకుంటే మనకు మంచి కలర్ వచ్చి లోపల వరకు మంచిగా కాలుతాయండి. హెవీ మంట మీద పెడితే కలరు వస్తుంది కానీ లోపల కాలదండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకు ఫైనల్గా అయితే మనకు Egg puff అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, కామెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా ఉంటుంది. పైన అయితే కరకర అంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. Bye friends.